ఉన్నాడు. అంటే మన పరిస్థితులను బయటికి చేసి మన రహస్యాలను నేనున్నాగా నీకెందుకు, నేనున్నాగా నీకెందుకు అని మాట్లాడుతున్నట మన జీవిత రహస్యాలన్నీ బయటికి చెప్తారు. శత్రువులకి అప్పచెప్పింది ఎవరు? నమ్మకమైన వాళ్ళే. నువ్వే నా ప్రాణం. ఇప్పుడు సంసోన్ని ఫిలిష్తీయులకి అప్పచెప్పింది ఎవరు? ఏమండి, ఫిలిష్తీయులకి అప్పచెప్పి గుండు గీయించడానికి లేకుంటే ఆ దేవాలయంలో కట్టివేయడానికి వెళ్ళింది ఎవరు? అయ్యా నువ్వంటే నా ప్రాణమా కాదా? నా కొరకు ఇన్ని చేస్తున్నావు కదా, నేనంటే నీకు ప్రేమ లేదా అంది. నా కొరకు ఎంత చేస్తున్నావు కదా, నాకు సుఖాన్ని సంతోషాన్ని ఇస్తున్నావు, నాకు ఆనందాన్ని ఇస్తున్నావు, నా తల్లిదండ్రుల దగ్గర లేనటువంటి సంతోషం కూడా నాకు ఇచ్చావు కాబట్టి ఇదిగో నా బలమంతా నా ఎంట్రుకల్లో ఉందని ఎవరికి చెప్పాడు?
పక్కనున్నది
ఆమె ఏం చేసింది? డబ్బు కక్కుర్తిపడింది. అబ్బాయి ఫిలిష్తీయులు అందరూ కూడా అధికారులు రండి, నేను మంచాన్ని కట్టేస్తున్నా రండి అంది. బలం ఉందా? ఇప్పుడు మన బలము మన బలహీనత ఎక్కడుంది?
పక్కనే
మన పక్కనే ఉంది. అందుకే భక్తులు అంటాడు కదా, నీ పక్కలో పడుకునే భార్యతో కూడా నీ నోటి మాట.
జాగ్రత్త.
ఆ మాట అన్నాం అనుకో భార్యలకు కోపాలు వస్తాయి. ఏమి అంత నమ్మకం లేదా? తల్లులారా జాగ్రత్త, వందనాలు. మేమంటే నీకు అంత నమ్మకం లేదా అని చెప్పి అనొచ్చు. ఒకసారి మన మనస్సాక్షిని అర్థం చేసుకుంటే మనం ఎంత నమ్మకంగా ఉన్నామో, ఎంత యథార్థంగా ఉన్నామో. ఈరోజు భార్యే కాదండి, భర్త కూడా. భార్యే కాదు భర్త కూడా, భర్త విషయంలో భార్య విషయంలో ఎంత నమ్మకంగా ఉంటున్నావో. సంఘంలో ఒక విశ్వాసిగా సంఘ విషయంలో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటున్నావు? సేవకుడు సంఘ విషయంలో ఎంత నమ్మకంగా ఉంటున్నాడు? సంఘము దేవుని విషయంలో సేవకుని విషయంలో ఎంత నమ్మకంగా ఉంటున్నారు? ఈరోజు ఈ స్వపరీక్ష మనం చేసుకుంటే మనము సాతానుకు అవకాశం ఇచ్చేలాగా సాతాను వలలో పడేవారుగా ఉండం. ఈరోజు ఎవరి దారి వారు అవ్వటానికి కారణం ఏంటంటే ఎవరి నిర్ణయాలు వారు అయిపోయింది, ఎవరి ఆలోచనలు వారు అయిపోయినాయి. చూద్దాం ఒకసారి 31వ కీర్తన 4వ వచనం. కీర్తన గ్రంథము 31:4.
నా ఆశ్రయదుర్గము నీవే,
నా ఆశ్రయదుర్గము నీవే, నన్ను చిక్కించుకొనుటకై
నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి
శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను ఏం చేస్తున్నారట?
నన్ను తప్పించుము.
రహస్యముగా వలలు ఒడ్డుతున్నారట. ఏటొస్తే పడిపోతాడు, ఏ ఏ సందర్భంలో పడిపోతాడు, ఏ సందర్భంలో వారి వీక్నెస్ ఆకర్షణ ఉంది. అవునండి, అవ్వ పడిపోవటానికి ఏం ఆకర్షించాడు?
అది కనులకు అందంగాను రమ్యంగాను కనబడింది.
రమ్యముగా.
అంటే ఇప్పుడు మన పిల్లలు చెడిపోవడానికి ఏంది? ఒక వ్యసనం, త్రాగుడో, బెట్టింగో, అమ్మాయో, డబ్బో, ఏమండి అధికారమో, పదవో, లేకుంటే తానే పెత్తనం చేయాలనే ఆధిక్యతో కుటుంబాల్లో కనబడుతుంది. ఆ వ్యసనం ద్వారా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్నాడు. ఇలాగే ఇక్కడ కూడా అన్నాడు కదా, ఇదిగో నా శత్రువులు నన్ను రహస్యముగా వలవడ్డుతున్నారు. నేను రహస్యమైనటువంటి స్థలములో ఉన్నప్పటికీ కూడా నా మీద వల వేస్తా ఉన్నారు. 141 కీర్తన 5వ వచనం.
గర్విష్ఠులు నా కొరకు
గర్విష్ఠులు నా కొరకు ఉరిని తాళ్లను చాటుగా వడ్డీ ఉన్నారు.
ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డియున్నారు.
చదువు.
వారు త్రోవ పక్కను వలపరిచి ఉన్నారు.
వారు త్రోవ పక్కను వలపరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకై ఉచ్చులొగ్గి ఉన్నారు.
నన్ను పట్టుకొనుటకై ఉచ్చులనొగ్గి ఉన్నారు.
అని డైరెక్ట్గా రారీళ్ళు, డైరెక్ట్గా రారీళ్ళు, రహస్యంగా వస్తారు, రహస్యంగా వస్తారు. ఉన్నదున్నట్టు మాట్లాడితే ఉలికెక్కువ అంటాం కదా. ఇది శత్రువు కూడా ఏం చేస్తాడంటే డైరెక్ట్గా మాట్లాడు, డైరెక్ట్గా చేయడేది కూడా రహస్యంగానే చేస్తాడు. ఈరోజు నీ శత్రువు వలలో నీవు పడకుండా ఉండాలంటే నీవు దేవుని సమక్షంలో నీవు నడవగలిగేటువంటి స్థితిలో నీవు ఉండాలి. అందుకే అన్నట్టు కదా, నీ కుడి పక్కన వలవేయి. వారు రాత్రి అంతా ప్రయాసపడ్డారు, ఒక్క చేప కూడా వారికి దొరకలా. చెప్పిన ఆయన ప్రభు అని కూడా వారు గ్రహించలా. వారు గ్రహించక వారు ఆ చెప్పిన మాటను బట్టి వారు వల వేసిన తర్వాత విస్తారమైన చేపలు ఆ వలలో పడింది. ఈరోజు ఎవరో చెప్పారని కాదు, దేవుడు చెప్పిన పని మనం చేస్తున్నామా లేదా, దేవుడు చెప్పిన ప్రయత్నంలో మనం నడుస్తున్నామా లేదా, లేక దేవుడు చెప్పినటువంటి ప్రణాళికలో మనం ఉన్నామా లేదా. అది కుటుంబం అవ్వచ్చు, సంఘం అవ్వచ్చు, వ్యక్తిగత జీవితం అవ్వచ్చు. దేవుని ప్రణాళిక ప్రకారం నువ్వు నడుస్తున్నావా లేదా, దేవుని చిత్తానికి అంగీకరించి నడుస్తున్నావా లేదా. కాబట్టి దేవుని చిత్తములో నీవు అది జరగాలనుకుంటే అది జరిగినా దేవుని స్తోత్రం అని చెప్పొచ్చు. కానీ నువ్వు దేవుని ప్రణాళికలో ఉండి అది నష్టం జరుగుతుందంటే నువ్వు ఒప్పుకున్నా నీ పక్కోడు ఒప్పుకున్న దేవుడు మాత్రం ఒప్పుకోడు. దానియేలుని సింహాల బోనులో వేశారండి. దేవుని ప్రణాళికలో వేశారా? కావాలని శత్రువులు వేశారా? ఎవరు వేశారు దానియేలుని సింహాల బోన్లో? ఎవరు వేశారు?
ఆయన ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడని ఎరిగి ఒక శాసనాన్ని ముందుగానే సిద్ధపరిచి ఆయనను ఎలాగైనా రాజుకు వ్యతిరేకమైన వ్యక్తిగా, రాజు శాసనాన్ని పాటించలేదని, రాజు మీద అతను వ్యతిరేకంగా ఉన్నాడని, రాజు మాట లెక్క చేయట్లేదని ఒక తీర్మానము రాజు దాకా తీసుకువెళ్ళాలని, రాజు మనస్సులో దానియేలు లేకుండా చేయాలనేటువంటి ఆలోచనలో ఒక శాసనాన్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి సింహాల బోన్లో వేశారు. సింహాల బోన్లో వేస్తే రాజు ప్రశాంతంగా నిద్రపోయాడా? అంటే రాజు ప్రత్యేకంగా ఆయన శాసనం, ఆయన దర్బార్లో ఆయన ప్రత్యేకంగా నిద్రపోవచ్చు కదా. జీవము కలిగిన దానియేలు, నీవు ఆరాధిస్తున్న దేవుడు నిన్ను